న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని వివిధ సత్సంగాల చేత 13 గంటల పాటు రామనామ సంకీర్తన ఏర్పాటు చేశారు. ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారిచే 108 కలశాలను స్థాపించి ప్రత్యేక పూజలు జరిపించారని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు. ఆలయ అర్చకులు రోహిత్ శర్మ అభిషేకం జరిపించి అష్టోత్తర పూజతో ఈనాటి సాయినామ సంకీర్తన ప్రారంభించారు. వచ్చిన భక్తులందరికీ ఆలయ నిర్వాహకులు అల్పాహారం, భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భట్టు సుధాకర్, అనంతుల ప్రేమ్ కుమార్, ఎర్ర రంజిత్ కుమార్, మానుక సంతోష్, వీరబత్తిని శ్రీనివాస్, కొత్త మోహన్, కొత్తపల్లి శ్రీనివాస్, బేది కృష్ణారెడ్డి, రాచకొండ మురళీధర్, నూనె రాధాకృష్ణ, ఎలగంతుల నాగభూషణం, ముసుపట్ల లక్ష్మీనారాయణ, ఎలగంతుల నాగభూషణం, రావికంటి రాములు, జయశెట్టి రాజశేఖర్, కేఎల్వి కృష్ణ, భువనగిరి శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తోట రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ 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 రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ
శంకర్ జీ భగవాన్.
ఐశ్వర్యాలు మనకు దక్కుతాయో అలాంటి తారక మంత్రం. మరి ఈశ్వర ఉవాచ సహస్రనామ తత్తుల్యం నామ తత్తుల్యం అని చెప్పడం జరిగింది. ఇట్టి పవిత్రమైనటువంటి నామాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో మనమంతా కూడా స్మరించుకొని ఈ ప్రాంగణాన్ని పునీతం చేయడం జరిగింది. మనం కూడా పునీతులం కావడం జరిగింది. ఈ మహాయజ్ఞం అంటే 13 గంటల పాటు జరిగినటువంటి ఈ మహానామస్మరణలో పాల్గొన్నటువంటి లక్ష్మీ గణపతి
విమోచన రామ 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 సీతారామ రామ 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 సీత రామ రామ నామ తారకం రామ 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 రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయ శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం వీరశూరవందితం రామనామ ఆజీవనామరాధ మంత్రరూపకం మంత్రరూపకం రామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామకృష్ణ వాసుదేవ నామ తారకం రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
పరాందే వసుధారా.
సర్వలోకం మాయిఖాళా వసుధారే నమః స్వాహా.
ఆంజనేయ స్వామి.
స్వామి ఆంజనేయ మంగళం. అరవింద ఆంజనేయ మంగళం. అంజనీ కుమార స్వామి ఆంజనేయ మంగళం. అరవింద నగరవాస ఆంజనేయ మంగళం. అందాల తండ్రి స్వామి ఆంజనేయ మంగళం. శ్రీరామ దూత స్వామి సిద్ధిదాత మంగళం. సీతాదేవి తండ్రి చిరంజీవ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం. మంగళం నిత్య శుభ మంగళం. ఆంజనేయ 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 మంగళం. అంజనీ కుమార స్వామి ఆంజనేయ మంగళం.
भगवान के। धर्म की, अधर्म का, प्राणियों में శంభో
శంకర.
ఆరతి తర్వాత మంత్ర పుష్పాంజలి. ఓం జగనేన జగన.
ఈరోజు అంగరంగ వైభవంగా స్థానిక అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీరామ కీర్తన కార్యక్రమాన్ని ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు నిర్విరామంగా అఖండ రామభజన ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ సత్సంగాల సభ్యులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వినూత్నంగా ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతంగా, ఆనందంగా అనిర్వచనీయ అనుభూతిని కలిగే విధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.